వాయనం ఇచ్చే పద్ధతి. అమ్మవారికి తల్లి క్షమించు తల్లి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈవినింగ్ ముత్తైదుల కోసం వాయనాన్ని రెడీ చేసుకుంటున్నాను. గాజు, తమలపాకు, వక్క, బ్యాంగిల్స్, పండ్లు, కుంకుమ భరణి, ఒక ఫ్లవర్, శనగలు. ముత్తైదులు వచ్చేసరికి ఇలా తాంబూలం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో, ఇయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. మా ఇంటి వరలక్ష్మి అమ్మవారు. ఇది చూపించు. ఎన్ని మినిట్స్ అమ్మవారు ఆ పాప. మా ఇంటి వరలక్ష్మి అమ్మవారు. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్.